Pawan కళ్యాణ్ వెనకడుగు వేస్తున్నారా పిఠాపురం అసెంబ్లీ అభ్యర్థిగా బరిలోకి దిగాలి అంటే? ఎందుకంటే ఇప్పటికే ఆయనకి గతంలోనే చెప్పారు, గాజువాక భీమవరం నుంచి ఓటమి పాలవుతాను నాకు ముందే తెలుసు అంటూ ఆయన మొన్న ఆ మధ్య చేసిన వ్యాఖ్యలు హైలైట్ అయ్యాయి. అందుకే ఇప్పుడు గాజువాక నుంచి ఆయన పోటీ చేయట్లేదు, భీమవరం కూడా ఆల్రెడీ వదిలేశారు, అంజిబాబుకి ఇచ్చేశారు, ఆయన బరిలోకి దిగుతున్నాడు. ఇటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఆయన పిఠాపురం నుంచి అయినా బరిలోకి దిగుతారా, లేదు అక్కడ కూడా సిచ్యువేషన్ సీరియస్గా ఉంది, ఒక పక్క వంగాగీత బలమైన క్యాండిడేట్గా ఉంది, అలాగే ఒక పక్క వర్మ ఏదో ఒప్పుకున్నారు కానీ బాబు గారు ఏదో చెప్తే ఏ స్థాయిలో సపోర్ట్ చేస్తారో చెప్పలేము, అలాగని పూర్తి స్థాయి ఓటు బ్యాంకు కనుక రాకపోతే, అనుకున్న మెజార్టీ రాకపోయినా గెలవకపోయినా ఉన్న పరువు పోతుందేమో అంటూ ఆయన పిఠాపురం అసెంబ్లీ అభ్యర్థిగా బరిలోకి దిగడానికి వెనకడుగు వేసే ఆలోచనలో ఉన్నారా? అదే కనుక జరిగితే ఆయన కాకినాడ పార్లమెంటు పరిధిలోకో లేదంటే ఇంకో పార్లమెంటు స్థానాన్నో ఎంచుకుంటారా? ఎందుకంటే ఆల్రెడీ ఇప్పుడు తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ పేరు అనౌన్స్ చేశారు కాబట్టి ఒకవేళ ఆయన పిఠాపురం బరిలోకి దించి ఈయన కాకినాడ వెళ్తారా? ఇది ఆయన చెప్పిన మాటే. కాకపోతే పిఠాపురంలో అసెంబ్లీ నుంచి ఆయన గెలవడం కష్టమని కనుక ఆయన కొన్ని సర్వేలు కనుక చెప్తే, ఆ ఫీడ్బ్యాక్ కనుక వస్తే ఖచ్చితంగా Pawan కళ్యాణ్ వెనకడుగు వేస్తారు, ఖచ్చితంగా ఆయన పార్లమెంట్ నుంచి బరిలోకి దిగి అక్కడ వేరే అభ్యర్థిని పెడతారు, అందుకు సిద్ధంగా ఉన్నారు అనేది విశ్వసనీయ సమాచారం.